హలో ఫ్రెండ్స్, ఈరోజు మహాత్మా గాంధీ రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ జరుగుతుంది. ఏదో మొత్తం ఓన్లీ ఆటోలకి, బైకులకి, ట్యాక్సీలకి మాత్రమే ఈ టైపు ప్రవేశం కల్పిస్తున్నారు. ఇది రంగగారి ఇంటి వద్ద ఉన్న పోలీసులు. ఇవన్నీ చూడండి, చాలా బందర్ రోడ్ అంతా ఖాళీగా ఉంది, ఎంజీ రోడ్డు. ఎందుకంటే వాళ్ళ ఈ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఉండటం వలన రోడ్డు. ఇందిరాగాంధీ స్టేడియంలో మీటింగ్ ఉంది, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ గురించి అంట. ఇదంతా విజయవాడ కలెక్టర్ ఆఫీస్. ఈ కలెక్టర్ ఆఫీస్ దాటుకుంటూ మనం వెళ్తే ఎదర అంబేద్కర్ స్టాచ్యూ ఉంటది, అంబేద్కర్ గారి పార్క్. ఇది చూడండి, ఇది కనిపించేది అంబేద్కర్ గారి పార్క్ అన్నమాట ఇది. ఇక ఈ పార్కు ఎదర చాలా అందమైన పూల మొక్కలు మరి చెట్లు పెంచి చాలా ఆహ్లాదభరితంగా ఉన్నది ఈ ఏరియా. ఇది చూడండి, ఇదంతా చాలా డెవలప్ ఏరియా ఇది బందర్ రోడ్డు. అంబేద్కర్ గారి పార్క్ లో ఏదో హస్తకళా వస్తువులు పెట్టినట్టున్నారు. ఇదంతా అమెరికన్ హాస్పిటల్. ఇది అమెరికన్ హాస్పిటల్ వెళ్ళవలసిన వాళ్ళు ఇక్కడ దిగిపోవచ్చు. ఇదంతా సర్కిల్. ఇది హస్తకళ ప్రదర్శన ఏదో పెట్టారు ఇక్కడ అంబేద్కర్ గారి పార్క్ లో. ఇలా దాటుకుంటూ వెళ్తే మొత్తం రోడ్డు అంతా చాలా ఖాళీగా ఉంది. ఇదంతా చూడండి ఎంత ఖాళీగా ఉంది ఎంజీ రోడ్డు. ట్రాఫిక్ కూడా ఏం లేదు. ఈ రేడియో స్టేషన్ దాటుకుంటూ వెళ్తే మనకి ఈట్ స్ట్రీట్ అని ఒకటి వస్తది. ఇది చూడండి పూలు ఎంత అందంగా ఉన్నాయో. ఎప్పుడు బిజీగా ఉండే రోడ్డు ఇంత వెలవెలబోతుందంటే ఏదో పెద్ద మీటింగ్ ఉండి ఉంటది ఇక్కడ. ఎందుకంటే సెక్యూరిటీ పరంగా ఈ రోడ్ని ఇలా ట్రాఫిక్ లేకుండా చేస్తారు పోలీసులు. ఇది ఈట్ స్ట్రీట్. ఇది దాటుకుని వెళ్తే మనకి ఇక్కడ మనకి Indira Gandhi stadium ఒకటి ఉంటుంది. ఆ ఇందిరాగాంధీ స్టేడియంలోనే మనకి ఈ జరిగేది మీటింగు. ఇక్కడ మొత్తం పోలీసులు విపరీతంగా కాసేసుకున్నారు. ఇది చూడండి, ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నట్టున్నారు ఇక్కడ మీటింగ్కి. ఈ మీటింగు ఇక్కడ ఇందిరాగాంధీ స్టేడియంలో జరుగుతుంది. ఇక్కడంతా చాలా జనాలతో నిండిపోయి ఉంది. ద్వారాలు అవి కట్టారు ఇక్కడ ఎదుర. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఆవిష్కరణ అంటే ఈ మీటింగ్ పేరు. ఇది చూడండి, జనాలు విపరీతంగా వస్తున్నారు. ఇదే Indira Gandhi stadium.
జనాలు వీళ్ళందరూ జనాలు వస్తున్నారు అనమాట మీటింగ్కి. ఇంకా మీటింగ్ మొదలవలేదు. ఇది ఎన్నింటికంటే ఇది నేను ఈ వీడియో తీసేటప్పుడు పదిన్నర అయింది టైము. ఇది ఇది చూడండి, ఇదంతా అడ్వర్టైజ్మెంట్లు. ట్రాఫిక్ కూడా ఈ కార్లతోనే ఎక్కువ ట్రాఫిక్ ఉంది. పోలీసులు, కార్లు, పోలీస్ జీపులు ఇదే నిండిపోయి ఉంది రోడ్డు అంతా. ఇది ఫ్రెండ్స్, ఇది విజయవాడ బాగా మబ్బులు పట్టి ఉండటం మూలన వీడియో కూడా చాలా మసగ్గా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. Thank you. జై హింద్.